Yadagirigutta Lakshmi Narasimhaswamy ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు రోజుకొక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆరో రోజు గోవర్ధనగిరిధారి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చాడు యాదగిరీశుడు. అలంకార సేవపై ఆలయ తీరు మాడవీధుల్లో ఊరేగితూ భక్తులను కనువిందు చేశాడు లక్ష్మీ నరసింహుడు. లోక కళ్యాణం కోసం స్వామివారు వివిధ అవతారాలు ఎత్తారని అర్చకులు ఉపదేశించారు. ప్రత్యేకంగా తెప్పించిన పూలతో స్వామివారిని అలంకార సేవలో సర్వాంగ సుందరంగా అలంకరించగా వజ్ర వైఢూర్యాల ధరించిన స్వామివారు ఆలయ తిరువీధుల్లో ఊరేగుతూ దగదగా మెరిసిపోయారు. స్వామివారి అలంకార సేవలో ఆలయ ఈవో భాస్కర్రావు, అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొని తరించారు.
గృణానా దేవవీతయే ఉత నో ద్యుమతిం సువీర్యం తేన సహస్రిణం రయం భవన్.